ఒక ఆయన పొద్దుగాల లైవ్ నడుస్తా ఉంటే ఒక ఆయన కామెంట్ పెట్టిండు నడుస్తున్నా, ఆయన పేరేందో ఉండే, నా ఫోన్లో ఉండే, మహేష్ రెడ్డి, మహేశ్వర్ రెడ్డి అని ఒక ఆయన కామెంట్ పెట్టిండు. ఏంటంటే బీసీలంతా మా ఉత్సదాగాలరా అని పెట్టిండు. చూస్తారా కామెంట్? ఇక చూడుర్రి, బీసీలంతానట రెడ్ల ఉత్సదాగాల మా ఉత్సదాగాలరా అని చెప్పి అలా కామెంట్ పెడతా ఉంటే ఇంకా ఏం సోపతి మీకు మాకు. జరా ఈ కెమెరా ఏదైతే ఉందో ఇది జూమ్ చేయండి బాయ్స్, ఈ లైవ్ స్క్రీన్ల మీద కనిపించేటువంటి కెమెరా ఇక చూడండి. మహేష్ రెడ్డి అట బీసీలు ఎప్పుడు మా ఉత్స తాగాల్సిందే అని చెప్పి బీసీల మట వాళ్ళ ఉత్స తాగన్నట. ఎవనుత్స ఎవడు తాగితే ఇయ్యాల కోటి ఇరవై లక్షల రూపాయలు మా సొమ్ము, లక్ష ఇరవై వేల కోటి రూపాయలు మా సొమ్ము మీరు తాగుకుంటా, మా బీసీల ఉత్స మీరు తాగుకుంటా మమ్మల్ని ఉత్స తాగమంటారా దొంగ నా కొడుకులారా? మా సొమ్ము కదా ఇది, మా సొమ్ము తాగుకుంటా మమ్మల్ని.